హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రఘువర్మ vsb. ఆగస్టు 18న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందన సభ భారీ స్థాయిలో జరపబోతున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కొంతమందికి తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమందికి కాంటాక్ట్ లో లేని వాళ్ళు ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు చెప్పుకొని ప్రతి ఒక్కరు మన గచ్చిబౌలి బాలయోగి ఇండోర్ స్టేడియం వద్దకు ఖచ్చితంగా వచ్చి మన సంఖ్యను, బలాన్ని మన రేవంత్ రెడ్డి గారికి చూపించి రేపన్ననాడు మనకేమైనా సమస్య వస్తే మనం డిమాండ్ చేసేటట్టు ఉండాలి. మనం అడిగేటట్టు కాదు, డిమాండ్ చేయాలి. మన సంఖ్య చూపించుకుని మన సంఖ్య బట్టి మనం ఏ పనన్నా చేసుకునేటట్టు ఉండాలి. సో దానికోసమే మనం ఇప్పుడు ఈ కార్యక్రమం అన్నది చేయడం జరుగుతుంది. మనకి బస్సెస్ అన్ని కూడా వేయడం జరిగింది ఏరియా టు ఏరియా. సో ఒక్కొక్క ఏరియాకి మనకి బస్సెస్ వేయడం జరిగింది. ఆల్మోస్ట్ 100 బస్సుల దాకా ఉన్నాయి మన హైదరాబాద్ మొత్తానికి. సో మనకి ఇటు తెలంగాణ అనే కాదు, ఏపీ తెలంగాణ ఎవరన్నా కూడా వచ్చి మన ఈ ఈవెంట్ ఏదైతే జరుపుతున్నామో సక్సెస్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you. మనకి పాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బస్సులో వచ్చే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా బస్సులో కోఆర్డినేటర్స్ ఉన్నారు. వాళ్ళు బస్సులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పాసెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అండ్ అట్లానే ఒకవేళ ఓన్ వెహికల్స్ లో వచ్చేటోళ్ళు అయితే మనకి పాసెస్ ఇవ్వడం జరుగుతుంది. మనకి వెహికల్ పాసెస్ ఇట్లా, కార్ వెహికల్ పాసెస్ ఇట్లా ఉంటాయి. సో అండ్ అలానే వాళ్ళు కూడా పాసెస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇగో ఇట్లా పాసెస్ ఉంటాయండి. అది ఒకటి విఐపి పాసెస్, వివిఐపి పాసెస్ ఉంటాయి. ఇట్లా 2 టైప్స్ ఆఫ్ పాసెస్ ఉంటాయి. డిపెండ్ ఆన్ పర్సన్ పాసెస్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. సో ఇది ఒకవేళ పాసెస్ కావాలి అనుకుంటే మీ నియర్ బై కోఆర్డినేటర్స్ ఉంటారు, వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా మీకు ఎవరైతే తెలుసో వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళన్నా మీకు గైడ్ చేస్తారు, మీకు ఈ పాసెస్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అన్నది. సో ఖచ్చితంగా రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.